ఫినేబుల్ టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్కు చెందిన ఇద్దరు వ్యక్తులను సూళ్లూరుపేట పోలీసులు శుక్రవారం అరెస్టు చేశారు. దీనికి సంబంధించిన వివరాలను తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు మీడియాకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సూళ్లూరుపేట పట్టణానికి చెందిన సాఫ్ట్వేర్ మహిళ బెంగళూరు నందు ఉద్యోగం చేస్తున్నదని, తన అవసరాల నిమిత్తం ఫినేబుల్ టెక్నాలజీ హైదరాబాద్ బ్రాంచ్ నందు కొంత మొత్తం లోన్ తీసుకుని ఐదు వాయిదాలు కట్టి ఆరవ వాయిదా కట్టడానికి కొంత ఆలస్యమైనందున ఫినేబుల్ టెక్నాలజీ కంపెనీకి చెందిన రికవరీ టీం వాళ్ళు ఆమెను బెదిరించి ఆమె తల్లిని మరియు సోదరుని కూడా అసభ్యకరంగా మాట్లాడి బెదిరించారని, బాధిత మహిళ యొక్క ఫోటోను అసభ్యకరంగా చేసి దాన్ని వాట్సాప్ నందు బాధితురాలికి మరియు ఆమె బంధువులకు పంపించి లోన్ అమౌంట్ కట్టని ఎడల ఆ ఫోటోను బాధితురాలు యొక్క కాంటాక్ట్స్ అందరికీ పంపిస్తామని బెదిరించి లోన్ అమౌంట్ను కట్టించుకున్నారని జిల్లా ఎస్పీ తెలిపారు. అలాగే దీనికి సంబంధించి ఆ మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు సూళ్లూరుపేట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి లోన్ రికవరీకి సంబంధించిన ఫినేబుల్ టెక్నాలజీ మేనేజర్ భరత్ యాదవ్, అలాగే లోన్ రికవరీ ఏజెంట్ రామకృష్ణను శుక్రవారం అరెస్టు చేసి మీడియా ముందుంచారు.
ఇమ్మీడియట్గా వారు కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేసి డిఎస్పి నాయుడుపేట, సూళ్లూరుపేట ఇన్స్పెక్టర్ ఇమ్మీడియట్గా వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ కేసులో ఇంకా రూల్స్కి వ్యతిరేకంగా డబ్బులు కలెక్ట్ కలెక్షన్ విధానాలు వేరే ఉంటాయి. అలా ఫాలో అవ్వకుండా ఒక బెదిరింపు ధోరణిలో లేదా వారికి ఈ సైబర్ క్రైమ్ని ఉపయోగించుకుంటూ ఈ క్రైమ్ చేయడం జరిగింది. కాబట్టి వీరిని అరెస్ట్ చేస్తూ ఈ కేసును ఎందుకు మీడియా ముందు ఉంచడం జరుగుతుందంటే ప్రజలకు కూడా తెలియాలి. నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కార్పొరేషన్స్ ద్వారా, కంపెనీస్ ద్వారా కానీ లేదా లోన్ యాప్స్ ద్వారా కానీ ఈజీగా ఎటువంటి వెరిఫికేషన్ లేకుండా లోన్ ఇస్తామని చెప్పి లోన్లు తీసుకోవడం, తరువాత వారు పెట్టే హింసలకు ఇబ్బందులు పడడం అనేది జరగకూడదు. కాబట్టి ప్రజలు కూడా తెలుసుకొని ఈ non banking finance corporations loans తీసుకోవడం అనేది కొంత ఆలోచించి తీసుకోవాలని తెలియజేస్తూ, ఒకవేళ తీసుకుంటే ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు ఖచ్చితంగా పోలీస్ వారికి తెలియజేస్తే తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ కేసు ద్వారా తిరుపతిలో ఇలాంటి లోన్ యాప్స్ కానీ లేదా నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కార్పొరేషన్ వారికి కానీ చట్టపరంగా మాత్రమే వారు ఫాలో అవ్వాలి తప్ప చట్టాన్ని అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదే కాకుండా ఈ ఫినబుల్ కంపెనీ యొక్క పర్సన్స్ ఆ రూల్స్ అతిక్రమించి వారిని బెదిరించారు కాబట్టి ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేసి పూర్తిగా చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ఈ మీడియా సమావేశం ద్వారా జిల్లాలో అనేక కార్యక్రమాల ద్వారా మేము సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నాం. ఇంకా ఎక్కువగా అందరూ ప్రజలు సైబర్ నేరాలపై అవగాహన కల్పించుకొని రకరకాలుగా వారు మోసగిస్తున్న విధానాలను తెలుసుకోవాలి. ముఖ్యంగా ఓటీపీ లేదా ఉద్యోగాలు ఇప్పిస్తామని, లేదా పార్సల్స్ మీకు వచ్చాయని, సో ఈ విధంగా రకరకాల కోణాల్లో వాళ్ళు బెదిరించిన భయపెట్టడానికో లేదా నేరాలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి అవగాహనతో ముందుకెళ్ళాలి. సైబర్ నేరాల నుండి పూర్తిగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నాను. Thank you.
Sir, ఈ యాప్ను ప్లే స్టోర్ తొలగించడానికి ఏమన్నా ప్రయత్నం?
పంపిస్తాం. ఫర్దర్ కేసు కంప్లీట్ అయిన తర్వాత, ఇన్వెస్టిగేషన్ తర్వాత ప్రభుత్వానికి దీన్ని రికమెండ్ చేయడం కూడా జరుగుతుంది.
జిల్లా వ్యాప్తంగా ఎన్ని ఇలాంటి యాప్స్ ద్వారా లోన్లు
చాలా ఉన్నాయి. జిల్లా ఒక జిల్లా అని కాదు కదా ఇది. It is a cyber issue. It is a రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుంది. ఒక జిల్లాకి కేవలం
అంటే జిల్లా బేస్ జిల్లా బేస్ చేసుకొని కొంతమంది రికవరీ ఏజెంట్ల టీమ్స్ ఉంటాయి కదా సార్, అవి ఏమన్నా మీ దగ్గర వారి వివరాలు ఏమన్నా?
కంపెనీ బేసే ఉంటుంది, జిల్లా బేస్ అనేది ఉండదు. ఇదంతా కూడా కంపెనీ బేస్ మీదే ఉంటాయి. ఒక డిఫరెంట్ టైప్స్లో ఈ కేసులో విచారించినప్పుడు ఒక ఇన్స్టాల్మెంట్ కట్టకపోతే ఒక టీము, రెండు ఇన్స్టాల్మెంట్లు తర్వాత కట్టకపోతే ఒక టీము విధంగా ఉందని చెప్పి.